Hi friends, welcome to Suma Vicky. So ఇప్పుడైతే నవరాత్రులు జరుగుతున్నాయి కదా, సో దేవి నవరాత్రులు. సో మేమైతే ఇక్కడ Srilanka లో ఉంటామండి. సో మాకైతే ఒక తెలుగు గ్రూప్ ఉంది. సో ఆ గ్రూప్లో అయితే నైన్ డేస్ కదా అమ్మవారికి నవ నవరాత్రులు. సో ఆ నైన్ డేస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళ ఇంట్లో పూజ చేస్తారనమాట. సో ఇక్కడ మా ఫ్రెండ్ చేస్తుంది. సో ఇది ఫిఫ్త్ డే రోజు మా ఫ్రెండ్ చేసింది, ఫ్రైడే అనమాట. సో మిగతా ఫ్రెండ్స్ కూడా చేశారు. సో ఇంకా నేను వాళ్ళ ఇంట్లో దూరం ఉందని చెప్పేసి నేను వెళ్ళలేదు. సో ఈ పూజ వచ్చేసి ఫిఫ్త్ డే రోజు చేస్తుంది మా ఫ్రెండ్. సో నేను వెళ్ళాను ఇంకా. సో తనైతే ఇలా డెకరేషన్ చేసింది, అమ్మవారి ఫొటోస్, పువ్వులు, అలాగే ఫ్రూట్స్ పెట్టి నీట్గా ముగ్గు వేసి ఇలా చక్కగా అమ్మవారిని రెడీ చేసింది. చాలా బాగుందండి.
मर्दिनि रम्यकपर्दिनि शैलसुते कटितटपीतदुकूलविचित्रमयूखतिरस्कृतचन्द्ररुचे प्रणतसुरासुरमौलिमणिस्फुरदंशुलसन्नकचन्द्ररुचे जितकनकाचलमौलिपदोचितनिर्भरकुञ्जरगुम्बकुचे जय जय हे महिषासुरमर्दिनि रम्यक।
आसा मासा वाट पाहे सदना, संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती, दर्शन मात्रे मान स्मरणे मात्रे मान कामना पूर्ती. जय देव जय देव. दुर्गे दुर्गे वारी तुझ संसारी.
సో లలిత సహస్రనామం చదవడం అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇస్తున్నారండి. హారతి ఇచ్చి ఇంకా అందరూ హారతి తీసుకున్నారు. సో ఇక్కడ కింద కూర్చుంది కదా, సో తనే అండి మా ఫ్రెండ్. సో వాళ్ళ ఇంట్లో పూజ చేస్తుంది. సో ఇలా అందరూ హారతి తీసుకున్న తర్వాత ఇంకా మేము అందరం కలిసి ఫోటోషూట్ చేసుకున్నాము. సో ఇంకా మీకు తెలిసిందే కదా, ఫోటోషూట్ ఆడవాళ్ళకి అంటే ఎంత ఇష్టము. సో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫోటోషూట్ చేసుకున్న తర్వాత ఇంకా లంచ్కి వచ్చేసాము. సో లంచ్కి అయితే తను చాలా అంటే చాలా వెరైటీస్ చేసింది, అలాగే మంచి టేస్ట్ కూడా ఉంది. సో ఏమేం చేసిందో చూడండి. పాపడ్స్, ఇంకా పుదీనా పచ్చడి, శనగలు, ఇంకా బూరెలు, ఇది చిన్న చిన్న ఉన్నాయి కదా అవి అయితే పెసరపప్పుతో చేసిందంట. సో వాటి నేమ్ నాకు తెలియదు, ఈసారి కనుక్కొని చెప్తాను. And dhokla, white rice, pulao and besan laddu, raita, so ఇవన్నీ చేసిందండి తను ఒక్కతే. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ బూరతో స్టార్ట్ చేశాను. సో ఇంకా మిగతా మా ఫ్రెండ్స్ అందరూ కూడా కూర్చొని తింటున్నారు. సో ఇంకా తను మాట్లాడుతుంది. సో పొద్దున్నే లేచి ఇంకా ఇవన్నీ చేసేసాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. సో ఇంకా డిస్కషన్ చేసుకుంటూ వంటలు కూడా చాలా బాగున్నాయని మాట్లాడుకుంటూ ఇంకా అందరం తినేసామండి. సో వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా కుదిరాయి. సో ఇంకా మళ్ళీ ఒకసారి లాస్ట్గా మరొకసారి ఫోటోషూట్ చేస్తున్నాము.
సో ఇక్కడ తనను ఫొటోస్ తీయమంటే తను వీడియో తీసింది అనమాట. సో సర్లే అని చెప్పేసి నేను కూడా నా వీడియోలో యాడ్ చేశాను. సో ఇంకా చూడండి మా ఫ్రెండ్స్ అందరు వీళ్ళు, ఇంకా కొంతమంది రాలేదు. సో దూరం ఉంటాయి కదా ఇండ్లు, సో అందుకని చెప్పేసి రాలేదు. బట్ మ్యాక్సిమం అందరూ రావడానికే ట్రై చేస్తారండి. సో ఇలా అందరితో కలవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మేము కలుసుకునేది yearly one time and two times మాత్రమే. సో ఆ టైమ్స్ అయినా కానీ అందరం కలుస్తామండి. సో అందరూ ఇలా చక్కగా ఫొటోస్ దిగేసాము. ఇంకా మాకు ఇక్కడ ఏంటంటే పిల్లలకి ట్వెల్వ్ థర్టీకి స్కూల్ అయిపోయింది. సో ఇంకా అందరూ ఆ హడావిడిలో ఉన్నారు, ట్వెల్వ్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి. సో ఇంకా తను అందరికీ తాంబూలం ఇచ్చేసింది. సో వాళ్ళు ఇంకా పిల్లల్ని పిక్ చేసుకోవాలని చెప్పేసి హడావిడిలో వెళ్ళిపోతున్నారు. సో ఇంకా అందరికీ ప్రసాదాలు కూడా బాక్స్లో పెట్టించేసింది, స్వీట్స్ అండ్ బూరెలు. సో ఇక్కడ నాకు కూడా తాంబూలం ఇస్తుంది చూడండి. సో నన్ను ఇంకా ఏదో ఆశీర్వదిస్తుంది, నేను అనుకున్న పనులన్నీ కావాలని చెప్పేసి. సో తనైతే ప్రతి ఇయర్ చేస్తుంది నవరాత్రి పూజలు కానీ వరలక్ష్మి వ్రతం. సో చాలా బాగా చేస్తుందండి పూజలు అండ్ వంటలు అయితే చాలా బాగా చేస్తుంది. సో ఇంకా తననైతే మేము మిస్ అవుతున్నాము. సో ఇంకా తను వేరే కంట్రీకి వెళ్ళిపోతున్నారు, చాలా మిస్ అవుతున్నాము. సో ఇదండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరిగిన పూజ. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. So okay friends, thank you, bye.